నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న రొట్టెల పండుగకు వస్తున్న భక్తులు సముద్ర స్నానం నిమిత్తం మైబాడు బీచ్ కు అధిక సంఖ్యలో పోటెత్తారు ఈ నేపథ్యంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భక్తులకు ఎటువంటి అంతరాయం కలగకుండా ఆటంకాలు జరగకుండా ఉండేలా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు ఇందులో భాగంగా సముద్రంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా దువ్వు కళ్యాణ్ రెడ్డి సహకారంతో గజ ఈతగాలను ఏర్పాటు చేయించారు అలాగే వచ్చిన భక్తులకు తాగునీరు పోలీస్ బందోబస్తు తగిన విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు ఈ నేపథ్యంలో స్థానిక ఎంపీడీఓ సాయి లహరి మాట్లాడుతూ కోవూరు శాసన సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు సముద్ర స్నానానికి వస్తున్న ముస్లిం సోదరులకు సోదరిపడులకు తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయించామని ఆమె తెలియజేశారు పదిహేడో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదు వరకు ఇది ఇరవై రోజులు పది రోజుల వరకు మనకి ప్రోగ్రామ్ ఇరవై ఆరు దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్న ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి మన డిస్టిక్ నుంచి మన డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదేవిధంగా ఇటు మైకోడు బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు ఈ విధంగా మనం మేము ఏం ఇక్కడ శానిటేషన్ యాక్టివిటీస్ డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఈ టైమ్స్లో మొత్తం మీరు అవైలబిలిటీ ఇవన్నీ చేయడం జరిగింది అదేవిధంగా మన పోలీసులు వాళ్ళు కూడా అభిప్రాయం జరిగింది ఇక్కడ మహిళా పోలీసులు పెట్టాము పెట్టాము ఈ రోజు లీవ్ అయినప్పటికీ కూడా పంచాయతీ కార్యదర్శి గారు ఇద్దరు రావడం జరిగింది ఆల్ సిటీ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారండి మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మాంటర్ చేస్తూ అంటారు నుంచి సాయంత్రం కాక ఎవరు ఎటువైపు వెళ్లకుండా లోపలికి లోతుగా వెళ్లకుండా మనం అదేవిధంగా గత ఈత కాలంలో పన్నెండు మందిని పెట్టడం జరిగిందండి వాళ్ళు ఆల్ ఓవర్ ప్లేస్ డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నారు ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆదుకునే విధంగా చేస్తున్నారు పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు సార్ వాళ్ళు కూడా ఆన్ డ్యూటీ అండి ఏమైనా ఇష్యూస్ ఉంటే యూ కెన్ రీచ్ అవుట్ ఎంపీడీఓ ఆర్ సో ఈ ప్రోగ్రామ్ రెట్టెలు కొట్ట మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డిపిఓ మేడమో చెప్పడం జరిగింది డిస్టిక్ లెవెల్ స్థాయిలో ఆఫీషియల్గా అట్ ద సేమ్ టైం మన ఎమ్మెల్యే గారు పవ్వురు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్గా మానిటర్ చేసుకున్నారు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోమని ఇక్కడ స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందువల్లే మనం ఎంఎస్పీస్ని కన్సర్ పంచాయతీ సెక్రటరీ గారిని పోలీసుల్ని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము అరేంజ్మెంట్స్ చేసుకున్నాము Thank you.